తినటానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతుంది అసలు. పెద్ద అమ్మాయి పాప కూడా నా దగ్గరే, నేనే బతికిస్తా ఆ పిల్లని కూడా. ఆ పిల్లకు కూడా ఇదే జీవనం, ఇక జీవనం ఏం లేదు. పెద్ద అమ్మాయి చనిపోయింది, ఆ పిల్లని ఇక మేమే తీస్తే మా దగ్గరే వదిలేశారు ఇక వాళ్ళు.
పెద్ద అమ్మాయి చనిపోయింది కాబట్టి కూతురు మీద వదిలేదు.
మా దగ్గరే ఉండదండి.
ఒకే అమ్మాయి, అమ్మాయికి పెద్ద అమ్మాయికి ఒక అమ్మాయి, కొడుకు పెళ్లి కలదు ఇంకా.
పాపకి ఒక అమ్మాయి, ఒక అమ్మాయి, ఒక అమ్మాయి పెళ్ళోలేదండి. బాబు ఇక్కడే ఉన్నాడు, వెనకాల అమ్మాయి.
ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు?
బీసీ కార్పొరేషన్ లోన్ పెట్టానండి మొన్న,
ఇప్పుడు ఇప్పుడు పెట్టావా?
మొన్న పెట్టామండి.
మొన్న పెట్టావు.
అంతేనండి. అయితే సోటు మట్టి మా సెంటు భూమి ఉంది బాబు గారు, మీరు ఎట్టబడ్డా ఏదో కూడా లైన్ చేయాలి.
కాదు, నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు. ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా,
అబ్బాయిని పిలమంటారు.
మీ అబ్బాయిని కూడా రమ్మనండి. ఏ వీళ్ళ అబ్బాయిని రమ్మనండి. రా రండి ఇద్దరు. ఇప్పుడు మీరిద్దరు, నువ్వు కూడా ఈ పని చేస్తావా?
అవును సార్.
ఈ షాప్లోనైనా పక్కన ఎక్కడ పని చేస్తావా?
పక్కన వేరే షాప్.
వేరే షాపు అక్కడ పని చేస్తావా?
లేదు సార్, వేరే చాట్ పెట్టుకున్నాను.
లేదంటే నువ్వు నువ్వు పెట్టుకున్నావా?
అవును సార్, ఇంతవరకు ఇక్కడే చేసేవాడిని, వేరే చాట్ పెట్టుకున్నా. అంటే ఓల్డ్ అను నో నో జనరేషన్ వచ్చింది కదా సార్, అందుకని ఇది ఓల్డ్ అయిపోయిందని.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు న్యూ జనరేషన్లో చేయగలుగుతున్నావా?
చేయగలుగుతున్నాను.
అక్కడ ఎంత ఎంతమంది ఎంతమంది వస్తారు నీకు?
రోజుకు టెన్ నెంబర్స్ నుంచి ఫిఫ్టీన్.